కార్తిక పురాణము 12వ అధ్యాయం ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామపు మహిమలను గురించి వివరించెదను వినుమని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయముననే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్లి స్నానము చేసి ఆచమనం చేయవలయును. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసము నుండి సాయంకాలం శివాలయమునకు గాని విష్ణు ఆలయమునకు గాని వెళ్లి దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్న పిమ్మట భుజింపవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షము కూడా పొందుదురు. కార్తీక మాసములో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతమును ఆచరించినచో 100 రెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసము నుండి ఆ రాత్రి విష్ణుఆలయమునందునకు వెళ్లి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణమును కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞ ఫలితము కలుగును. ఈ విధంగా చేసిన వారలకు సూర్యగ్రహణము సమయమునందు గంగానదిలో స్నానం చేసినచో కోటి బ్రాహ్మణులకు భోజనము దానము చేసిన ఎంత పుణ్యము కలుగునో దానికంటే అధికముగా ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుని శేషపానుపు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతులైన వారెవరైనా ఆవు కొమ్ములకు బంగారము తొడుగు తలిగించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల ఆ ఆవు శరీరం నందు ఎన్ని రోమకూపములు ఉన్నావో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గసుఖములందు ఉందురని చెప్పెను. కార్తీక మాసమునందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలితము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున కార్తీక పౌర్ణమి రోజునందు కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపమును ఉంచిన వారు పూర్వజన్మనందు చేసిన సకల పాపములు హరించును.
మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున కార్తీక పౌర్ణమి
బ్రాహ్మణునికి దానం ఇచ్చుట అట్లా కంచు పాత్రతోనే నెయ్యి పోసి నింపి దీపం వెలిగించి ఇచ్చిన వారికి పూర్వజన్మనందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతమును దక్షిణతో సహా బ్రాహ్మణునికి దానం ఇచ్చిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానం ఇచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలితము కలుగును. దీనికి ఉదాహరణముగా ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపు. సాలగ్రామ మహిమ దాన మహిమ. పూర్వమున అఖండ గోదావరి నదీ తీరమందలి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించి ఉండెను. వాడు మిగుల దురాశాపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మము చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరులకు ద్రవ్యములను నెట్టులకు అపహరించురా అని ఆలోచించుతూ ఉండేవాడు. బుద్ధి కలిగి కాలము గడుచుచుండెను. అతను ఒకనాడు తన గ్రామమునకు సమీపమునున్న పల్లెలో నివసించనున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంత కాలం గడిచిన తరువాత తన సొమ్ము తనకివ్వమని అడుగుగా ఆ విప్రుడు, అయ్యా, తనకియ్యవలసిన ధనమును నేను ఒక నెల రోజులు గడువు ఇవ్వగలను, మీ రుణమును తీర్చుకొనను. ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మలో మీ ఇంటికి ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలను అని సవివరంగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యవలెనని, లేని ఎడల నీ కంఠమును నరికివేయునని అని ఆవేశముతో వెనుక ముందు ఆలోచించక తన మొలనున్న కత్తిని తీసి ఆ బ్రాహ్మణునికి కుత్తుకొను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడనే యున్నచున్న రాజభటులు తననెక్కడ వచ్చి పట్టుకొనెదరోనని తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాతకం కనుక అప్పటి నుంచి ఆ వైశ్యుడు బ్రాహ్మణ హత్యా పాపము మావహించి కుష్టు వ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరక కూపములు బడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగ్గినట్లుగానే తన తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మములు చేయుచు పుణ్యకార్యములు లాచరించుట, నీడ కొరకై చెట్లు నాటించి నూతులు చెరువులు తవ్వించను. సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించును. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకమును దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచెరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ నమస్కారం పెట్టి దండ ప్రణామములాచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘపాద్యాదులను విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేను తమ దర్శనం లభించినది, నేను ధన్యుడను, నా జన్మ తరించినది.
నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నా చేయు సత్కారములు స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు అని సవివరుడై వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితవు చెప్పెదలచి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినను అత్యంత ఫలం కలుగును. నాలుగు జాతులలోనూ నే జాతి అయిన వారైనను, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పవిత్రత అయినా
నాలుగు జాతులలోనూ ఏ జాతి అయినను, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనను చోరుడైనను, ప్రతి పతివ్రత అయినా వ్యభిచారి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశిలో యుందు ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానములను చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మలందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకములో మహానరక అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలిగ్రామం దానం చేయక తప్పదు. అట్లు చేసిన నీ తండ్రి రుణం తీర్చుకొనెదవు అని చెప్పెను. అంతట ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానము మొదలగు మహాదానములు చేయునుంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రి మోక్షము కలిగినప్పటికీ సాలగ్రామం అనే రాయిని దానము చేయమని చేసినంత మాత్రం ఆయన ఎట్లు ఉద్ధరించబడుచున్నాడు అని సంశయం కలుగుచున్నది. దీని వలన ఆకలి కొన్నవానికి ఆకలి తీరునా, దాహం కొన్నవానికి దాహం తీరునా కాక ఎందులకి దానము చేయవలేను? నేను సాలగ్రామ దానం మాత్రం చేయజాలనని నిష్కరణంగా పలికెను. ధర్మవీరునికి అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామును శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటేనూ సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలితము గొప్పది. నీ తండ్రి నరక బాధము నుండి విముక్తుని గావించి ఎంచితిని. ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయెను. ధర్మవీరుడు ధనబలము గలవాడై యుండిడి దాన సామర్థ్యము కలిగి యుండి కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలంలో అతను చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధనను పెడచెవిన పెట్టుట చేత మరణానంతరం 7 జన్మల యందు పులి అయి పుట్టి, మరి 3 జన్మలందు వానరమై పుట్టి, 5 జన్మలందు ఎద్దుగా పుట్టి, 10 జన్మలను మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మల పందిగా జన్మించి ఉండెను. అట్లు జరిగిన తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగానే ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి పెండ్లి చేసెను. పెండ్లి అయిన కొంతకాలంలో ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమునే ఆమె అష్టకష్టములు అనుభవించినందువల్ల తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెను ఈ విపత్తు ఎందులకు కలిగెనని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి, నాకు బాల వైధవ్యమును కారణమైన పూర్వజన్మ పాపమును నశించుగాక అని చెప్పినది.
సాలగ్రామం దాన ఫలం వలన దారవోయించిన ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌభాగ్యంతో జీవించి జన్మాంతరమున స్వర్గమును కలిగినది. మరి కొంతకాలమునకు ఆ పేద బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణునికి ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానము చేయుచుచు ముక్తి నొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాన ఫలం ఇంతింత కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవు సాలగ్రామ దానము చేయుము. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోక్త కార్తీక మాహాత్మ్యమందలి ద్వాదశాధ్యాయ 12వ అధ్యాయం సమాప్తం.